నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు senior political analyst Chandu Srinivas sir ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మన Telugu cinema sir, Telugu cinema global లెవెల్కి వెళ్ళింది. ఆ గ్లోబల్ లెవెల్ వరకు తీసుకెళ్ళింది గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు అనేసి ఒకటి చెప్పొచ్చు మనం. అలాగే సార్, రేపు మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి movie Game Changer pre release event అమెరికాలో కండక్ట్ చేస్తున్నారు సార్. ఫస్ట్ తెలుగు మూవీ కా ఫస్ట్ తెలుగు మూవీ కావచ్చు సార్, నాకు తెలిసినంత వరకు ఫస్ట్ తెలుగు మూవీ అమెరికాలో ఒక ప్రీ రిలీజ్ కండక్ట్ చేయడం ఇదే సార్. అంటే ఒక గొప్ప డైరెక్టర్ డైరెక్టర్ శంకర్ గారు అండ్ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు ఇప్పటికే ఒక గ్లోబల్ స్టార్ అయ్యారు త్రిబుల్ ఆర్ మూవీ తోటి, చాలా మన ఆస్కర్ వరకు వెళ్ళింది. ఎలా చూస్తారు సార్ మీరు ఈ ఈవెంట్ని, రేపు అమెరికాలో కండక్ట్ చేయబోతున్న pre release Game Changer pre release ఈవెంట్ని ఎలా చూస్తారు సార్?
మన తెలుగు వాళ్ళంతా, సినిమా ప్రేక్షకులంతా చాలా గర్వపడాల్సిన సమయం. ఒక తెలుగు సినిమా మన దేశాలు దాటి, మన రాష్ట్రం దాటి, మన దేశాలు దాటి అమెరికాలో రిలీజ్ అవుతుందంటే అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. Pre release event already advance బుకింగ్లు start అయినాయి, అవి కూడా పూర్తవుతున్నాయి.
స్టార్ట్ అయింది,
అదే యూకేలో కూడా అడ్వాన్స్ బుకింగ్లు శరవేగంతో ఇదవుతున్నాయి. ఎప్పుడు లేని విధంగా అంత hype game changer because of global స్టార్గా ఎదిగిన రామ్ చరణ్ తీరు.
గ్లోబల్ స్టార్
అదేవిధంగా దీని నిర్మాతలు, దర్శకులు ఎవరనేది కూడా చూస్తారు. దర్శకుడు చూసుకుంటే ప్రముఖ దర్శకుడు, సినిమాల ద్వారా తన చైతన్యం తీసుకొచ్చి ప్రజల్లో ఒక ఆలోచన కలుగజేసే గొప్ప దర్శకుడు.
Shankar
సామాజిక చైతన్యమే ఇతివృత్తంగా ఆయన అనేక సినిమాలు మెసేజ్ ఇస్తాడు. అటువంటి శంకర్ దర్శకత్వంలో ఆ సినిమా రావటం, రేపు ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా ఎదురు చూస్తున్నారు సినిమా ప్రేక్షకులు, ఇది ఎలా ఉండబోతుంది. ఇక్కడ అమెరికాలో అమెరికా వాళ్ళు కూడా చాలా యాంగ్జైటీగా ఉన్నారనమాట. ఈ సినిమా అంటే చిరంజీవి గారి దగ్గర నేర్చుకున్న వనమాలు నేర్చుకున్న ఆ వ్యక్తి ఈరోజు గ్లోబల్ స్టార్, మీరు అన్నట్టు ట్రిపుల్ ఆర్ ద్వారా తన ఆహాభావాల ద్వారా, తన నటన ద్వారా, తన సెటిల్ పెర్ఫార్మెన్స్ ద్వారా ప్రపంచంలో బాలీవుడ్ వాళ్ళు నటులు కూడా ప్రశంసలు పొందారు.
triple R
అది మరి అందరూ గర్వపడాల్సిన విషయమే కదా.
అవును సార్,
ఒకవైపు ఇన్ని సినిమాలు అంటే తెలుగు సినిమా అంటే అంత తక్కువగా చూ చూశారు. దక్షిణ భారతదేశం నుంచి వచ్చే సినిమాలు ఏదైనా కానీ నార్త్ ఇండియాలో తక్కువగా చూసేవాళ్ళు ఒకప్పుడు. అటువంటి వైపు నుంచి మనల్ని చూసి వాళ్ళు నేర్చుకునే పరిస్థితికి ఈరోజు రావటం మనం అందరూ కూడా గర్వపడాల్సిన అంశం.
అవును సార్, మీరు అన్నట్టుగానే ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీలో చాలా వరకు టాప్ పొజిషన్లో మన టాలీవుడ్ ఉంది సార్. అందులో ఇప్పుడు రామ్ చరణ్ గారు టాప్ వన్లో ఉన్నారనేది చెప్పొచ్చు మనం. అలాగే ఇప్పుడు ఈ మూవీ కూడా మీరు ఇందాక అన్నట్టుగా శంకర్ గారు తీస్తున్నారు కాబట్టి like global star Ram Charan గారు వీళ్ళిద్దరి ఇన్ఫ్లుయెన్స్ మంచి మెసేజ్ ఓరియంటెడ్ లాగా ఉండిద్దేమో అనేసి అనుకుంటున్నాను సార్.
అంటే ఖర్చుకు వెనకాడలేదండి. నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు. ప్రపంచవ్యాప్తంగా వేలాది థియేటర్లు రిలీజ్ అవుతుంది. జనవరి పదిన ఇది అంటే సంక్రాంతి ముందే వస్తుందా అనే ఇది ఈ సినిమా క్రియేట్ చేస్తుంది. ఈ సినిమాలో నటన విషయంలో అసలు డౌట్ ఏం లేదు. ఆయన రంగస్థలంలో ఆయన నటన చూసాం మనం, అద్భుతమైన నటుడు ఆయనలో ఉన్నాడు.
అవును
అదేవిధంగా మగధీరలో చూసాం, ట్రిపుల్ ఆర్లో చూసాం. ఏ సినిమాలో చూసినా ఒక సినిమాకి ఒక సినిమాకి చాలా మార్పులో ఆ, అంటే రామ్ చరణ్లో ఇంత వేరియేషన్స్ ఉన్నాయా, ఇంత ఆ, లోపల అంత నటుడు ఉండాడా అనేది, తండ్రిని మించిన తనయుడిగా అతను ఎమర్జ్ అవుతున్న తీరు అనేది చాలామంది అప్రిషియేట్ చేస్తున్నారు.
హ్మ్. తనయుడు. హ్మ్.
ఆ, మీరన్నట్టు సంక్రాంతికి ముందు అంటే జనవరి పది ఈ రిలీజ్ ఎప్పుడు వస్తుందా, ఈ సినిమా చూద్దాం అనే ఆలోచనతో అందరూ కూడా ఉన్నారు. ప్రీ రిలీజ్ ఈవెంట్ కాబట్టి ఈ అడ్వాన్స్ బుకింగ్లు కూడా శరవేగంగా సాగుతు సాగుతున్నాయి.
హ్మ్.
లక్నోలో ఆ, ఒక ఈవెంట్ కండక్ట్ చేశారు.
హ్మ్.
అంటే అతను ఎప్పుడంటే అంటే త్రిబుల్ ఆర్లో తనకిచ్చిన పాత్ర జూనియర్ ఎన్టీఆర్ గారి కంటే కొద్దిగా నిడివి ఎక్కువగా ఉన్న పాత్ర.
ఎక్కువ ఉంది. అవును సార్.
అంటే ఒక స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజులో ఆహభావాలు చూపించాడు. ఇంకోటి పోలీస్ ఆఫీసర్ ఇదిలో కూడా అతను నటించిన నటన అద్భుతం అనమాట.
అద్భుతం.
అంటే లేకపోతే అంతర్జాతీయ వేదికలపై ప్రెస్ మీట్లో కూడా అతను పరిణితి చూస్తే ఆ, ఎవరు ఈ వ్యక్తి అన్నట్టు అమిత్ షా గారు ప్రత్యేకంగా పిలిచి అభినందించారు, ప్రధానమంత్రి గారు అప్రిషియేట్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఆ స్థాయికి ఎదిగి ఒక తెలుగు బిడ్డ కావటం మనం అందరూ కూడా గర్వపడాల్సిన అంశం అనమాట.
అది కూడా మన అందులోనూ మన మెగాస్టార్ గారి కొడుకు కావడం ఇంకా.
అవును, మెగాస్టార్ కుమారుడు మెగాస్టార్ నుంచి ఎన్నో నేర్చుకుంటాడు. ఆయన నుంచి సింపుల్గా ఎదగే కొంది వదిగ వదిగుంటూ నేర్చుకున్నాడు, డ్యాన్స్ నేర్చుకున్నాడు, ఆహభావాలు నేర్చుకున్నాడు.
హ్మ్.
అన్ని ఇది ఆయనలో ఆ, సకల కళ అంటారు చూసారా, అన్ని కళల్లో ఆరితేరిపారు.
హ్మ్.
కాబట్టి ఆయన్ని నేటి తరం ఎంతోమంది యువతరం కూడా, యువ నటులు కూడా స్ఫూర్తిగా తీసుకునే స్థాయికి ఎదిగినందుకు మనం అందరూ గర్వపడాలి.
Thank you sir. Thank you so much.